Praise the Lord. దేవునికి స్తోత్రాలు. నేను Pastor Ratna Maitra from Praise God Ministry. ఈ రోజున యేసయ్య మనకి కోసం ఏం వాగ్దానాన్ని ఏర్పాటు చేశారో ఒకసారి చూద్దాము. కీర్తనలు నూట ఇరవై కీర్తన ఒకటో వచనము, Psalm hundred and twenty one. నా శ్రమలో నేను యెహోవాకు మొరపెట్టి తిని ఆయన నాకు ఉత్తరం ఇచ్చెను. దేవునికి స్తోత్రాలు. In my distress I cry to the Lord and he heard me. Deliver my soul. So దేవునికి స్తోత్రాలు. నా యొక్క శ్రమలో నేను దేవునికి మొరబెట్టుకున్నాను. చూడండి, మనకి చాలా మంది బంధువులు ఉంటారు, స్నేహితులు ఉంటారు, అలాగే మన మంచి కోరేవారు ఉంటారు, అలాగే మనల్ని దుఃఖపరిచేవారు కూడా ఉంటారు. కానీ మన జీవితంలో మనకి ఎలాంటి సహాయం కావాలన్నా కానీ, ఏ సమయంలోనైనా కానీ మనకి సహాయం చేయటానికి దేవాది దేవుడు యేసయ్య మనకి మనల్ని కాపాడే దేవుడు ఉన్నారని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఈ నూట ఇరవై ఒక కీర్తన నుంచి నూట ముప్పై నాలుగు వరకు వీటిని యాత్రికుల కీర్తనలు అంటారు. వాళ్ళు తమ యొక్క పండగలప్పుడు ఆ యొక్క యెరూషలేం పట్టణానికి వెళ్ళేటప్పుడు వాళ్ళు ఈ కీర్తనన్నీ పాడుకుంటా దేవుడు చేసిన కార్యాలని వాళ్ళు జ్ఞాపకం చేసుకుంటూ దేవుని యొక్క గొప్పతనాన్ని, దేవుని యొక్క మహిమను చాటిస్తూ సంతోషంతో సమాధానంతో ఆ కొండలెక్కుతూ ఆ యొక్క యెరూషలేం పట్టణానికి వెళ్తూ ఉంటారని మనం చూస్తున్నాము. ఇక్కడ చూడండి, వాళ్ళ పాటల్లో they are saying that you know నా శ్రమలో నేను యెహోవాకు మొరపెట్టింది. They did not go to people, they did not ask for help. They are saying that God you help us. తండ్రి మీరు మాకు సహాయం చేసే దేవుడు మీరే, ఎందుకంటే మమ్మల్ని సృష్టించుకున్న దేవుడు మీరు, మా తల్లి గర్భంలో ఉండగానే మమ్మల్ని ఎరిగిన దేవుడు మీరు, మా ఎముకలు అవి తయారు కాకముందే, ఆ ఫ్రేమ్ మా తల్లి గర్భంలోకి రాకముందే మమ్మల్ని చూసిన దేవుడు మీరు, మా జీవితాలు తెలిసిన దేవుడు మీరు. కాబట్టి తండ్రి మీరు మా తండ్రిగా మాకు సహాయం చేయండి. You are our father, you are our God, there is none can help us Lord Father God. మాకు సహాయం చేసే దేవుడు మీరని ఇక్కడ మొరబెట్టుకుంటూ ఉన్నారు. చూడండి, అలాగే మనం కీర్తనలో ఎనభై నాలుగు ఒకటి రెండులో చూస్తూ ఉంటే, my soul longs for the courts of the Lord. మన ఎలాగుండాలంటే దేవుని దగ్గరికి మనం వచ్చినప్పుడు మన ఆత్మ, మన జీవము, మన శరీరము, మన మనస్సు, మన హృదయము దేవుని కోసము ఆ యొక్క దాహం కలిగి ఉండాలని ఇక్కడ కీర్తనాకారుడు మనకి తెలియజేస్తున్నారు. Because God hears your cries. దేవుడు మన యొక్క కన్నీళ్ళను చూస్తున్నారు, మన ఏడుపుని దేవుడు వింటున్నారు. మనల్ని విడిచిపెట్టే దేవుడు కాదు, మనల్ని వదిలిపెట్టే దేవుడు కాదు. What ever in యేసయ్య అన్నారు యోహాను సువార్త పదహారు ఇరవై మూడులో, whatever you ask in my Father's name, my Father will give you. Up to now you did not ask me, but now you ask in my name. You know ఇంతవరకు మీరు నన్ను ఏమీ అడగలేదు, ఇప్పటి నుండి ఇదిగో నేను యొక్క నా పరిశుద్ధ ఆత్మను మీకు అనుగ్రహిస్తున్నాను. ఎవరైతే రక్షణలోకి వస్తారో వారి తండ్రి అని మొరబెట్టుకున్నప్పుడు వారి ప్రార్థన నేను విని వారికి జవాబిచ్చి వారి కోసం నేను ప్రార్థన చేస్తూ సహాయం చేస్తానని మనకు సహాయకారిగా ఆయన ఆత్మను మన హృదయంలో ఉంచారు. దేవునికి స్తోత్రాలు. భయపడవద్దు. అలాగే చూడండి, యాకోబు పత్రిక ఐదు పదమూడు, James chapter five thirteen says, pray you know in sufferings. నువ్వు బాధపడేటప్పుడు, కష్టపడేటప్పుడు నువ్వు ప్రార్థన చేయి. Elijah is like one of us. ఏలియా మనలాంటి ఒక మనుషుడే కదా. ఆయన ప్రార్థన చేసినప్పుడు దేవుడు మూడున్నర సంవత్సరాలు వర్షం లేకుండా ఆపేశారు. అలాగే వాళ్ళు ప్రార్థన చేసినప్పుడు చనిపోయిన వారికి దేవుడు మళ్ళా తిరిగి వాళ్ళని జీవంలోకి తీసుకొని వచ్చారు, ప్రాణం ఇచ్చి లేపారు. అంత గొప్ప శక్తి ఉంది మన ప్రార్థనలో. సో కాబట్టి you cry out to God. దేవునికి మొరబెట్టుకో, దేవుణ్ణి అడుగు, దేవుని పాదాలు పట్టుకో. దేవుడు అంటా ఉన్నారు, నీ కన్నీళ్ళని నేను సీసాలో భద్రపరిచి ఉంచాను. I remember your tears, how much you are crying. I know you are suffering, because to remove those sufferings only I came into this world అంటున్నారు. మీ యొక్క బాధల్ని, కష్టాల్ని తీసివేయడానికి నేను ఈ ప్రపంచంలోకి వచ్చాను. So do not be afraid. భయపడబాకండి, ధైర్యంగా ఉండండి. అండ్ ఆల్సో మనకి సంతోషంగా ఉన్నప్పుడు సింగ్ చియర్ఫుల్లీ, you know సంతోషమైన కీర్తన దేవునికి పాడుతూ ఉండండి. Because He is a God who rescues us, who saves us, who delivers us. And also He knows that our frame is very weak. We are weak people. And also He also knows that how people are so wicked. ఎంతగా ప్రజలు, ఆ యొక్క మనుషులు ఎంత వికెడ్గా, ఎంత మోసకారులుగా ఉంటారో దేవుడికి తెలుసు. మన హృదయాలను ఎరిగిన దేవుడు కాబట్టి మన హృదయాల్ని, ప్రభువా, ఈ యొక్క చెడు తరం నుంచి నన్ను దూరంగా ఉంచండి. ప్రభువా, నేను కష్టాల్లో ఉన్నాను. ప్రభువా, ఈ పనులు నేను చేసుకోలేకపోతున్నాను. I'm not able to you know overcome these things. I need your help, Lord Father God. Touch me, Father. You know, heal me, Father. Restore me, Father. Help me, Father. Walk with me, Father. Let your mighty, you know, Holy Spirit empower me, Father. తండ్రి, స్వస్థపరచండి. తండ్రి, సహాయం చేయండి. నా కుటుంబానికి మీ ఆదరణ కావాలి. నా హృదయంలో సమాధానం లేదు. మీరు రండి నా హృదయంలోకి, సహాయం చేయండి అని మనం వేడుకున్నప్పుడు ఈ కీర్తన మనకి తెలియజేస్తా ఉంది. ప్రతి ఒక్కళ్ళు ఎవరైతే నిన్ను you know అనరాని మాటలు అంటున్నారో, దుర్భాషలు ఆడుతున్నారో, అపనిందలు వేస్తున్నారో, వారందరి నుంచి నిన్ను కాపాడుతానని దేవుడు ఇక్కడ వాగ్దానం చేస్తూ ఉన్నారు. చూడండి, the last he says that నేను కోరుకునేది సమాధానమే. I ask for peace, he saying. I am for peace, but when I speak, they are for war. You know దేవుని తెలియని వాళ్ళు నేను సమాధానమైన మాటలు మాట్లాడేటప్పుడు నా మీదకు యుద్ధం చేయటానికి అలాంటి మాటలు వారు మాట్లాడుతూ ఉన్నారు. వీళ్ళందరి నుండి, వీళ్ళ నోళ్ళ నుండి, వీళ్ళ యొక్క చెడ్డ మాటల నుంచి నన్ను కాపాడు తండ్రి అంటున్నారు. Yes, our Lord, He hears good and bad. He sees everything. ఆ చెడు మంచి రెండు చూస్తున్నారు.
నువ్వు ఈ యొక్క చెడు ఈ యొక్క ప్రపంచంలో ఉన్నా కానీ, whatever you are going through, God is saying you maintain the principles of the word of God. ఈ యొక్క వాక్యాన్ని దానికి మనం లోబడి విధేయత చూపించి ఎలాంటి పరిస్థితుల్లో కూడా మనం నిలబడినప్పుడు తప్పకుండా దేవుడు మనకి సహాయం చేసి ఆయన, ఎందుకంటే because he made a covenant with us. ఆయన నిబంధన మనతో చేసుకున్నారు, ఆయన రక్తంతో నిబంధన చేసుకున్నారు. దేవుడు అన్నారు, మీరు నా ప్రజలు, నా బిడ్డలు, నేను కాపాడాల్సిన బాధ్యత నాకుంది, నేను మిమ్మల్ని కాపాడుతాను అని అంటారు. That's what the covenant. దేవునికి స్తోత్రాలు. చూడండి, ఫిలిప్పీల పత్రిక మూడు ఇరవైలో మనం చూస్తుంటే అపోస్తలుడైన పౌలు గారు అంటున్నారు, వీళ్ళని చూసి మీరు భయపడొద్దు. We are like a you know pilgrims. మనం కొద్ది కాలం మాత్రమే, ఒక యాత్రికులు ఏ విధంగా ఈ ప్రపంచంలోకి వస్తారు అలాగా మనం వచ్చాం. Because our citizenship is in heaven. మనము పరలోక రాజ్యానికి చెందిన వారమే. అలాగే యేసయ్య అంటున్నారు యోహాను సువార్త పదిహేను పంతొమ్మిదిలో, you belong to God's kingdom because you are chosen people. నువ్వు దేవుని రాజ్యానికి సంబంధించిన వ్యక్తివి, ఎందుకంటే నేను నిన్ను ఎన్నుకున్నాను, నిన్ను విడవను ఎడబాయను అని అంటున్నారు. దేవునికి స్తోత్రాలు. Because God fights for us. You stay still. దేవుడు మన కోసం మన బదులుగా ఆయన ఆ యొక్క అపవాది మీద యుద్ధం చేసిన దేవుడు, అపవాదిని ఓడించిన దేవుడు. అలాగే ఈ రోజున నీ ప్రతి కష్టాన్ని తీసివేసి నీకు సమాధానాన్ని ఇస్తున్నారు. స్టే కరేజియస్లీ, ధైర్యంగా ఉండండి, ప్రార్థన చేసుకుంటా ఉండండి, దేవుని వాక్యాన్ని చదువుకుంటా ఉండండి. దేవుని వాక్యంలో మనకి శక్తి ఉంది. దేవుని వాక్యం మనకి ఆదరణ కలిగించి నడిపిస్తూ ఉంటుంది. దేవునికి స్తోత్రాలు. చిన్న ప్రార్థన చేసుకుందాం. యేసయ్యా, మీకు వందనాలు నాయన. Yes Lord, where can we go Lord Father God? You are our providence Lord, you are our provider Lord, you are our protector Lord Father God. తండ్రి, మేము మీ దగ్గర నుంచి మేము ఎక్కడికి వెళ్ళగలం నాయన? నూట ముప్పై తొమ్మిదవ కీర్తనలో దావీదు మహారాజు రాసినట్లుగా నాయన ప్రభా తండ్రి, you are everywhere, your presence is there Lord Father God. Where can we go away from you Lord? మీకు దూరంగా మేము ఎక్కడ వెళ్ళి ఉండగలం తండ్రి? మీరు సర్వాంతర్యామి నాయన. ఎల్ల వేళలా మీ హస్తాన్ని మా మీద ఉంచిన ఆయన కాచి కాపాడి భద్రపరిచి దీవించి నడిపించమని యేసయ్య దివ్యమైన నామములో తండ్రి ఆశీర్వదించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్. God bless you all.